హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో అయితే ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్త్రీలు కొన్ని పనులు అస్సలు చేయకూడదని పండితులు అంటున్నారు. మరి స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది, ఏ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. గురువారం రోజున అంటే ఆడవాళ్ళు గురువారం రోజున తలకు స్నానం చేయకూడదు. అలాగే గోళ్ళు జుట్టు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా ఆ ఇంట్లో దారిద్ర్యం కూడా ఎదురవుతుందని తెలియజేస్తుంది. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజున తలకు స్నానం చేయడము, గోళ్ళు జుట్టు కత్తిరించుకోవడం అస్సలు మంచిది కాదు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోబెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిగుడ్డలను పొద్దుపోయాక అస్సలు ఉతకకూడదు. అలా ఉతికితే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో అంటే దీపాలు పళ్ళెంలో దీపాలు పెట్టేటప్పుడు కింద ప్లేట్లు పెడతాం కదా, అందులో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. నిద్ర లేవగానే ఆ దుప్పటిని విదిలించి మడవాలి, లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. అలాగే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి, వేరే దిక్కున ఏ దిక్కున ఉండకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. అలాగే ఇంట్లో మహిళలు జుట్టు విరబోసుకొని నిద్రపోకూడదు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. పెళ్ళైన స్త్రీలు రాత్రి వేళలో భోజనం చేయకుండా అలగకూడదు. ఆహారం తినకుండా నిద్రించకూడదు. పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా తిరగకూడదు. స్త్రీలు బహిష్ట సమయంలో తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పెళ్ళైన మహిళలు బంధువుల ఇంట్లో, స్నేహితుల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు. ఇది ఆమె వివాహ బంధంలో చీలికను అంటే విడిపోవడానికి కొన్ని సమస్యలు వస్తాయి. మీరు వెళ్ళిన ప్రతి దేవాలయం నుండి విగ్రహాలను తెచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోకూడదు.
మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. ఉదయం లేవగానే అద్దం చూడకూడదు, తల దువ్వకూడదు. రోజూ దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొలది ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతము, నోము, దీక్షలు, పరిహారాల సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి తెచ్చుకోవాలి. కానీ కల్తీ నూనెను మాత్రం అస్సలు వాడకూడదు. బట్టలు ఉతికిన తర్వాత మాత్రమే, అంటే మాసిన బట్టలు ఉతికిన తర్వాత మాత్రమే స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపై పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. బీరువాకు అద్దం ఉండకూడదు. అద్దంలో ముఖం చూసుకోవటం, తల దువ్వుకోవడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బులు అస్సలు నిలబడవు. సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని ఉండే స్థానాలు మీ వెంట తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయ ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే అవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు కానీ ఉంటే వీటిని ముందు రోజు తెచ్చుకుంటే మంచిది. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు అలాగే ఇబ్బందులు ఉన్నవాళ్ళు మంగళవారం రోజు గుడ్లు తినకూడదు. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి వస్త్రాలు, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ చేసే ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ వంట చేయకూడదు. పొరపాటున అందులో మీ ఉమ్ము కనుక పడితే అది మహాపాపం. శుక్రవారం స్త్రీలు ఎరుపు పువ్వులు, ఎరుపు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. ఇంటి ఎదురుగా అరటి చెట్టు కూడా ఉంచకూడదు. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. పొద్దుపోయాక తులసి కోటకి నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజ చేస్తే చాలా మంచిది. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అప్పుడు ధనం ఇంట్లో నిలుస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. రాత్రిపూట గాజులు, తాళి పక్కన పెట్టి, అంటే పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు, డాలర్స్ వేసుకోకూడదు. పిన్నీసులు ఉంచకూడదు. దేవుడికి వాడిన పసుపును మంగళసూత్రంకి పెట్టుకుంటే చాలా మంచిది. సాయంత్రం సమయంలో అపశకునాలు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు.
స్త్రీల నోటి నుండి మంచి పదాలు మాత్రమే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలు పలకకూడదు. శని, పీడ, దరిద్రము వంటి పదాలను స్త్రీలు ఏ సమయంలోనూ పలకకూడదు. ఇలాంటి పదాలు వాడటం వలన చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారానికి ఒక్కసారైనా ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడుచుకోవాలి. సంధ్యాకాలంలో గొడవలు పడకూడదు. ఆ సమయం ప్రదోషకాలం. సాయంత్రం సమయంలో చేసే పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ని ఇంటి తలుపుల పైన వేయకూడదు. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్మకూడదు, అదే వాకిలి తుడుచుకోకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. ఆ తిట్లు మనకే శాపంగా మారుతాయి. మంగళవారం, శుక్రవారం గోర్లు తీయకూడదు. అలాగే అంటే తల కూడా ఎక్కువసేపు దువ్వడం అలాంటివి చేయకూడదు. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయం లోపలే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను స్త్రీలు బయట పడేయకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. రెండు చేతులతో తల గోక్కోకూడదు. గోర్లు కొరుకుతూ ఉండకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండటం మంచిది కాదు. రాహుకాలంలో స్నానం, భోజనం అస్సలు చేయకూడదు. వెండి వస్తువులను ఎవరికి బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. కొంచెం దూరంగా ఉండాలి. ఎవరికైనా ఇచ్చిన డబ్బును కానీ ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. దీని ద్వారా మీ డబ్బు రెట్టింపు అవుతుంది. అలాగే కొత్త కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివరిలో కొద్దిగా పసుపు రాయడం చాలా మంచిది. ఎందుకంటే పసుపు శుభకరము, అలాగే క్రిమినాశక సంకేతం కాబట్టి పసుపు కూడా వాడటం చాలా మంచిది. ఇలా కొన్ని కొన్ని పనులు మనం చేయకూడనివి, అలాగే చేయాల్సినవి కూడా నేను నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. ఇవన్నీ తప్పకుండా పాటిస్తే చాలా మంచిది. ఓకేనండి, నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను కదా. వీడియో నచ్చినట్లయితే, నేను చెప్పే విషయాలు కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. వీడియో ఎంతవరకు చూసినందుకు అందరికీ ధన్యవాదములండి. లైక్ మాత్రం అస్సలు చేయడం లేదు, లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియో ఫార్వర్డ్ అవుతుంది.